Hi, hello, నమస్తే, welcome to Manam TV. AP liquor scam లో విజయసాయి రెడ్డికి అయితే నోటీసులు రావడం జరిగింది. ఆయన అప్రూవల్ గా మారుతారు అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. మేడం నమస్తే. మేడం ఈ విజయసాయి రెడ్డి గారికి నోటీసులు రావడం అయితే జరిగింది.
నమస్తే.
ఆయన అప్రూవల్ గా మారుతారు అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
విజయసాయి రెడ్డి గారు గతంలో కూడా పోర్టు విషయాల్లో వెళ్ళినప్పుడు కూడా ఆయన చెప్పటం జరిగింది. అవసరం అన్నప్పుడు నేను అన్ని విషయాలు బయట తీస్తాను అని చెప్పటం కూడా. అంటే ఈ రోజున ఆయనకి నోటీసులు వెళ్ళటం లిక్కర్ విషయంగా ఆయన అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకోటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తికి అయితే సంబంధం ఉంది ఈ లిక్కర్ కేసు. ఆయన దొరకట్లేదు, ఎక్కడ హైడింగ్లో ఉన్నాడు. సరే, ఆయన హైడింగ్లో ఉన్నాడు, ఆయన దొరికే టైం లోపలైతే ఈయనైతే ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సింది ఉంటుంది కాబట్టి ఆయన ఒకవేళ దొరికినా ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని అనిపిస్తుంది. ఎందుకంటే హైడింగ్లో వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తిని మళ్ళా పిలిచినా, అతన్ని పట్టుకొచ్చి తీసుకొచ్చినా మళ్ళీ ఇంకోసారి రమ్మంటే మళ్ళా రారు, అరెస్ట్ అవుతారేమో. సో అలాంటప్పుడు ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేస్తారేమో అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు విజయసాయి రెడ్డి గారికి అయితే ఆప్షన్ ఒకటే కనపడుతుంది. ఎందుకంటే ఆయన అప్రూవల్గా, ఎందుకంటే చాలా కేసులు ఉన్నాయి, ప్రతి కేసులో కూడా విజయసాయి రెడ్డి గారికి తెలియకుండా అయితే ఏ విషయాలు జరగలేదు గతంలో. అన్ని విషయాలు ఆయనకి తెలిసే జరిగినాయి. అంటే 43,000 కోట్ల దగ్గర నుంచి తీసుకుంటే ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా అన్నీ ఆయనకి తెలుసు. అంటే ల్యాండ్ పుల్లింగ్స్ కానీ, ల్యాండ్స్ కానివ్వండి, ఈ దందాలే పోర్టు విషయాలే కానివ్వండి, లిక్కర్ విషయాలే కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఆయనకి తెలిసే జరిగాయి. సో ఖచ్చితంగా ఆయన అప్రూవల్గా మారితే ఆయనకి బెటర్ కదా. సో అందుకని ఇప్పుడు ఏదో ఒక కేసులో అయితే మళ్ళీ పట్టుకుంటా, నువ్వు ఎంత చెప్పకపోయినా మళ్ళా అరెస్ట్ అవ్వటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ నువ్వు చెప్పటం, ఇట్లాంటివి ఏదో ఉంటాయి. సో అదేదో బెటర్ కదా, అప్రూవల్గా మారిపోతే బెటర్ కదా అని ఆలోచన ఉంటుంది కదా.
అయితే మేడం, ఇతను అప్రూవల్ గా విజయసాయి రెడ్డి గారు అప్రూవల్ గా మారితే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాబ్లం అవుతుంది కదా. అయితే జగన్మోహన్ రెడ్డి గారి నుండి విజయసాయి రెడ్డి గారికి ప్రాణహాని ఉండే అవకాశం లేదంటారా?
అంటే మేబీ మీరు చెప్పినట్టు ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వం కదా, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా సీఎం. సో అందుకని ఇప్పుడైతే అలాంటి అవకాశం ఏమీ ఉండదు. ఇప్పుడు ఆ భయం కూడా ఉండదు. ఇంకా జన్మలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారనే ఆలోచన కూడా ఏపీ ప్రజలు కూడా అనుకోవట్లేదు. ఇంకా ఆయన సీఎం అనేది ఆయన చెప్పొచ్చేమో కానీ 2.0 అనేది ప్రజల్లో లేదు. అది
జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి చెల్లి అంటేనే ప్రేమ అభిమానం, అంటే సొంత కుటుంబీకుల మీదే ప్రేమ అభిమానం లేదు. కానీ కూటమి ప్రభుత్వానికి భయపడి ఇట్లా అంటే ఒప్పుకునే అప్రూవల్ గా మారే వాళ్ళని వదిలేసే అవకాశం ఉందంటారా?
అంటే ఏముందంటే ఇప్పుడు ఎక్కడైనా సరే మళ్ళీ ఆయన దొరుకుతాడేమో. ఇప్పుడు చేయించిన వ్యక్తులు అంటే న్యాయపరంగా కేసులు వెళ్ళాయనుకోండి, నన్ను అరెస్ట్ చేస్తారు, నేను ఇట్లా ఈ తప్పు చేస్తే నాకు నెక్స్ట్ అరెస్ట్ పడుతుంది, నేను జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అన్నప్పుడు ఎందుకు వెళ్తారు? వెళ్ళరు కదా. అదే ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన తప్పించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు తప్పించుకునే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు చెయ్యరు, చేసే సాహసం కూడా చేయరని అనిపిస్తుంది. అలాగాని చేసేటట్టుంటే అది కూడా విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. ఆయనకు అలాంటి డౌట్స్ ఏమైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా అవి కూడా ఆయన బయట పెడతారు. ఆయన ఇంకోటి అదే అప్పుడే చెప్పారు కదా, నన్ను ఏ ఇన్వెస్టిగేషన్కి దేనికి పిలిచినా నేను చాలా విషయాలు చెప్పటానికి సిద్ధంగా ఉన్నాను అనేది ఆల్రెడీ ఆయన చెప్పారు. చెప్పి కూడా చాలా రోజులైంది. చెప్పిన తర్వాత షర్మిల గారిని కలిశారు, తర్వాత ఇప్పుడు నోటీసులు అందుకున్నారు. సో ఆయన ప్రిపేర్ అయిపోయారు, చెప్పటానికి ప్రిపేర్ అయిపోయినట్టే ఉంది. అది ఇంకా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కానీ దొరికితే ఇంకా చాలా విషయాలు బయట వస్తాయి. సో అన్ని విషయాలు బయట వచ్చిన తర్వాత ఇదంతా ఎవరికి చుట్టుకుంటుంది అని అన్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి హస్తం లేకుండా అయితే ఇవి జరిగే ఇది లేదు, ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉంది. సో ఇవన్నీ రేపు అప్రూవల్గా మారినా, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి దొరికినా, ఏం జరిగినా కూడా జగన్ గారికి అయితే ఈ ఉచ్చు తగులుకున్నట్టే.
అయితే ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు తప్పించుకుంటున్నారు, విచారణకి సహకరించకుండా తప్పించుకుంటున్నారు. ఇప్పుడు తప్పించుకుంటున్నారు అంటే దాని అర్థం ఈ లిక్కర్ స్కామ్ లో ఆయన పాత్ర ఉన్నట్టే కదా.
ఇప్పుడు ఎవరైనా దొంగ భయపడి పారిపోతున్నాడు అని అంటే దొంగతనం చేయనాడు ఎదురొచ్చి నిలబడతారు. సో నువ్వు ఈ రోజున పారిపోతున్నావు అని అన్నప్పుడు ఖచ్చితంగా తప్పు చేసినావని అక్కడే డిక్లేర్ అయిపోయింది. సో అక్కడే తెలిసిపోయింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అతనితో వీళ్ళ పేర్లు రానివ్వకుండా చూసుకునే అవకాశాలు అయితే ఉంటున్నాయి. సో కానీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ మొత్తం ఆయనే చేశాడు అని అన్నారనుకోండి, ఎక్కడ దాచారు ఏం చేశారంటే అప్పుడు ఏం చెప్తాడు? మొత్తం ఆయన చేతి ఉండాలి కదా. ఇప్పుడు క్యాష్ రూపంగా వెళ్ళిపోయినది ఆయన దగ్గర ఉండకపోవచ్చు. సో ఆయన సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు ఏమని చెప్తాడు? సో అందుకని ఎట్లా తీసుకున్నా ఆయన దొరికిన వెంటనే అయితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా బయట వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే, జగన్మోహన్ రెడ్డి గారి చెప్పడం వల్లనే కసిరెడ్డి గారు ఇట్లా అంటే ఎవరికి కనిపించకుండా దాక్కుంటున్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
అంటే అది వాళ్ళకి తెలియకుండా అయితే జరగదు. డే టు డే ఎక్కడున్నారు, ఆయన టైం టు టైం కూడా ఎక్కడున్నారు, వాళ్ళే ఎక్కడైనా దాచే ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు దాచకుండా ఉండే ప్రసక్తి లేదు, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు టార్గెట్ అవుతారు కాబట్టి ఆల్రెడీ దాచుంటారు. సో దాచుంటారు, ఆయన ప్రిపేర్ చేస్తూ ఉంటారు, మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు, ఏమడిగితే ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఇవన్నీ కూడా ఆయనకు ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు ఎక్కడో దాచి. సో ఏది చెప్పినా మళ్ళా రేపు పొద్దున ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఆయన కరెక్ట్గా చెప్పనప్పుడు వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా అన్నీ బయట వస్తాయి కదా. సో ఖచ్చితంగా ఇప్పుడు ఏ తీసుకెళ్ళి దాచుంటారమ్మా, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో టీమే దాచుంటుంది. సో వాళ్ళు దాచినా కూడా ఎన్ని రోజులు దాచిపెట్టగలుగుతారు? మళ్ళైనా బయట రావాల్సిందే. సో ఇన్వెస్టిగేషన్కి అటెండ్ అవ్వాల్సిందే, అరెస్ట్ అవుతారు.
కస్టడీకి తీసుకుంటారు. అప్పుడు అన్నీ తెలుస్తాయి కదా! సో, బయటొస్తాయి. అప్పుడైతే మటుకు ఎవరు మటుకు ఇన్ని లక్షల కోట్లు ఎక్కడ దాచారు? ఎక్కడ ఉంది? అనేదైతే బయటొస్తాయి.
ఓకే, అసలు ఈ కసిరెడ్డి బ్యాక్గ్రౌండ్ ఏంటి మేడం? అంటే ఆయనకి చాలా ఆస్తులు ఉన్నాయని కూడా వినిపిస్తుంది. ఇవన్నీ లిక్కర్ స్కామ్లో సంపాదించినాయి అంటారా?
అసలు కసిరెడ్డి గారు నాకు సంబంధం లేదు, కసిరెడ్డి రాజానా ఎవరో నాకేం తెలుసు అని కూడా మాట్లాడారు ఒక టర్మ్‌లో జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన టీంలోనే పనిచేస్తున్న వ్యక్తిని ఆయన ఎవరో తెలియదు అన్నట్టు కూడా మాట్లాడారు. ఈ రోజున ఆ మనిషి ఎవరనేది వాళ్ళు పెట్టిన వ్యక్తే. వాళ్ళే లిక్కర్‌కి మొత్తం ఆయన్ని చూసుకోవటానికి అవకాశం, అంటే ఆయనకి హ్యాండ్ఓవర్‌లో పెట్టిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆయన ఎవరో తెలియదని చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళే. ఈ రోజున అట్లా తెలియదు అనుకున్న వాళ్ళని ఎందుకు దాచుతున్నారు? ఎందుకు హైడింగ్‌లో పెట్టున్నారు? సో, రేపు పొద్దున వాళ్ళు బయటొచ్చాకైతే చెప్తారు కదా! జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఎంత పరిచయం ఉంది? ఏంటి అనేది అయితే చెప్తారు కదా! అన్నీ బయటొస్తాయి.
ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద స్కామ్. అది ఇప్పటి వరకు ఏపీలో జరిగిన స్కామ్ల కన్నా పెద్ద స్కామ్ అనే చెప్పొచ్చు. ఇన్ కేస్ ఇందులో అప్రూవల్గా మారి అన్ని నిజాలు ఒప్పుకుంటే ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఏపీలో లిక్కర్ స్కామ్ చాలా పెద్ద స్కామ్. మనం మిథున్ రెడ్డి గారి విషయం తీసుకుంటే ఒక్క చిత్తూరు జిల్లాకు ఒక్కటే 5,000 కోట్లు జరిగింది. ఒక్క జిల్లాలో. అంటే మనకు ఒక్క జిల్లాలోనే 5,000 కోట్లు అని అంటే చిత్తూరు జిల్లా వరకు తీసుకుంటే మిగతా జిల్లాలలో ఏ రకంగా జరిగింది? సో, మిగతా అన్నీ కూడా బయట వస్తే లక్షల కోట్లు, లక్ష కోట్లు పైమాటే ఉంటుంది ఇది. సో, ఇవన్నీ బయట రావాలి. ఇవన్నీ బయట వచ్చినప్పుడైతే వాళ్ళకైతే ఇప్పుడు ఆల్రెడీ మిథున్ రెడ్డి గారు ఈ కేసులో ఇరుక్కున్నారు. అంటే జిల్లా జిల్లాల వారీగా ఎంపీలు హ్యాండ్ఓవర్లో ఉందా, ఎమ్మెల్యేలు చేశారా, దీన్ని మొత్తం ఫైనల్ అవుట్పుట్ అంతా ఎవరి వరకు చేరింది, ఇవన్నీ ఖచ్చితంగా తెలుస్తాయి కదా. సో, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఇంత పెద్ద స్కామ్ అయితే జరగదు.
ఎస్, తెలియకుండా కాదు, ఇన్వాల్వ్మెంట్తో అని కూడా ఉంది అంటారు కదా.
అదే తెలియకుండా జరగదు. ఆయన ఇన్వాల్వ్మెంట్, ఆయన ప్రోత్సాహం లేనిదైతే జరిగే ప్రసక్తి లేదు ఇది. సో, ఖచ్చితంగా వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
Right, thank you madam.
నమస్తే.